కృపా సత్య సంపూర్ణుడా, సర్వాధికారి, నా రక్షణకర్త, సర్వాధికారి, నా రక్షణకర్త. రెండు చేతులు పైకెత్తి స్తోత్రము తండ్రి ప్రభువా, నీకే వేలాది స్తోత్రములు నాయన. ఈ రాత్రి కాల సమయంలో ఈ ప్రాంగణంలోకి దిగి వచ్చిన దేవా, పీఠం మీద ఆసీనుడైనటువంటి యేసయ్యా, నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, ఆరాధన. ప్రియ సహోదరి సహోదరుడా, పీఠం మీద ఉన్నటువంటి ఆ ప్రభువుని చూడు. ఆ తెల్లటి అప్పపు రూపేణ, తన శరీర రక్తాల రూపేణ నీ ముందు పీఠం మీద ఆసీనుడైనటువంటి యేసయ్యను ఒక్కసారి చూడు. ఎంత ప్రేమతో, ఎంత దయతో, ఎంత కరుణతో నీ వైపు చూస్తున్నాడో చూడు. ప్రభువైన దేవుడు, శక్తివంతమైనటువంటి ప్రభువు, ఈ లోకాన్ని సృష్టించినటువంటి దేవుడు, ఈ లోకాన్ని రక్షించటానికి కలువరి శిలువ మీద వేదనలుంది రక్తము ధారలుగా కార్చి మనందరి కొరకు కొరడా దెబ్బలు తిన్నటువంటి దేవుడు. ఎంత గొప్ప దేవుడో కదా, ఎంత గొప్ప యేసయ్యో కదా. బిడ్డ, ఒక్కసారి నీ హృదయము తెరచి ప్రభువు వైపు చూస్తూ, యేసయ్యా నాకు సమకూర్చే దేవా, యేసయ్యా, నన్ను దీవించు వాడవు నాయన. ఈ సాయంత్రము ప్రభువా, ఈ పీఠం మీదకు వచ్చినటువంటి దేవా, ఈ పీఠం మీద నాయన నీవు ఆసీనుడై ఉన్నావంటే నిజంగా అది నా అదృష్టం ప్రభువా. నేనెంత అదృష్టవంతునో, ఎంత అదృష్టవంతురాలనో ప్రభువా. నీవే నా దేవుడవు కనుక, నీవే నా ప్రభుడవు కనుక నాయన, ఈరోజు తండ్రి విశ్వాసముతో ప్రభువా నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను యేసయ్యా. నాకు శాంతినిస్తావని నమ్ముతున్నాను యేసయ్యా. విశ్వసిస్తున్నాను యేసయ్యా. నమ్మి ప్రార్థన చేస్తున్నాను యేసయ్యా. నిన్ను పూర్తిగా నమ్మి నేను విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను ప్రభు. తండ్రి, ఈ రోజున ప్రభు నా జీవితంతో నువ్వు మాట్లాడు, నా కుటుంబంతో నువ్వు మాట్లాడు, నా ఇబ్బందులతో నువ్వు మాట్లాడు, నాకున్న కష్టముతో నీవు మాట్లాడు యేసయ్యా. ప్రభువా, నీ మాట కోసం ఎదురు చూస్తున్నాను తండ్రి. నీ స్పర్శ కోసం ఆశున్నాను యేసయ్యా. నువ్వు నన్ను తాకుతావని, నువ్వు నా కుటుంబాన్ని బాగు చేస్తావని, నువ్వు నన్ను దీవిస్తావని ఆశగా ఉంది యేసయ్యా. యేసయ్యా, నీవే నా ప్రభుడవు, నీవే నా దేవుడవు, నీవే సర్వోన్నతుడవు కనుక నిన్ను ఆరాధించి స్తుతించి మహిమపరుస్తాను యేసయ్యా. స్తోత్రము తండ్రి. యేసయ్యా, నీకే స్తోత్రం రాజా. నీవే నా ప్రభుడవు, నీవే నా దేవుడవు యేసయ్యా. లేచి నిలబడదామా బిడ్డలారా? లేచి నిలబడదాం. యేసయ్య సన్నిధిలో దయచేసి నీ మనసులో అలజడి ఉంటే, నీ మనసులో కంగారు ఉంటే, నీ మనసులో బాధ ఉంటే, నీ మనసులో వేదన ఉంటే సమస్తము కూడా దేవుని సన్నిధికి సమర్పించి ప్రార్థన చేయి. ప్రియులారా, ఈ రాత్రి నీవు నేను మనందరము కూడా దేవుని వద్ద నుండి మేలు పొందుకోబోతున్నాం. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ రాత్రి మనమందరం కూడా దీవించబడబోతున్నాం.
ఆమేన్.
ఈ రాత్రి సమయంలో కాబట్టి నువ్వు విశ్వసిస్తే నీకు సమస్తము సాధ్యమే. ప్రభువునందు నువ్వు నమ్మకం ఉంచితే సమస్తము సాధ్యమే.
చాలామందిలో నమ్మకం లేదు. ఎందుకో చెప్పనా? ఎందుకో చెప్పనా? ఎందుకంటే మనం ప్రభువుకి సాధ్యమైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నాం. ఎవరూ దగ్గరికి రావటానికి ప్రయత్నం చేయట్లే. చక్కగా మనకు చాలా పొందిగ్గా కూర్చోటానికి, కంఫర్టబుల్గా మనం కూర్చోటానికి ఎంచుకొని ఎక్కడెక్కడో ఉన్నాం మనం. నీవు దీవించబడాలి అంటే ముందుకు రా. నీవు ఆశీర్వాదం పొందుకోవాలంటే ముందుకు రా. ఈరోజు దేవుడు నన్ను తాకుతాడని నువ్వు విశ్వసిస్తే ముందుకు రా. ముందుకు రండి, దయచేసి రండి, పర్లేదు, ఏమీ కాదు. ప్రభువు ముందుకు, ప్రభువు దగ్గరకు వస్తే ఆయన మీకు దగ్గర వాడవుతాడు. ప్రభువు దగ్గరకు మీరు వస్తే ఆయన మీకు దగ్గర వాడవుతాడు. దేవుని కృప ఈ దివ్య ప్రసాదంలో నుంచి బయటకు వెళుతూ ఉండగా, ప్రసరిస్తూ ఉండగా, మొట్టమొదట నువ్వు తాకబడాలనుకుంటే ముందు వరుసలో నువ్వు నుంచోవాలి కదా. దేవుని కృప ఇక్కడ నుండి ప్రవాహంలాగా క్రిందకు వస్తూ ఉంటే మొట్టమొదటిగా నేను స్పర్శను పొందాలి, మొట్టమొదటిగా నేను తాకబడాలి అని ఆశకొని ఉంటే ముందు వరుసలో నిలబడాలి కదా. ముందు వరుసలో నిలబడాలి కదా. కాబట్టి ఎంత దగ్గరకు వస్తే అంతగా మనం దేవుణ్ణి సన్నిహితంగా ఆరాధించగలుగుతాం, సన్నిహితంగా ఆరాధించగలుగుతాం. దౌర్భాగ్యం ఏంటంటే పెద్దవాళ్ళు కాస్త కింద కూర్చోలేని వాళ్ళు చాలా వినయంగా విధేయతతో తల వంచుకొని కుర్చీల్లో కూర్చున్న ఆరాధిస్తూ ఉంటే, కాస్త పడుచోళ్ళం కూడా ఏ అనారోగ్య సమస్యలు లేకపోయినా, గర్భవతులు కాకపోయినా మనం చక్కగా చక్కటి కుర్చీలు కావాలని దేహము, నీ ఆత్మ, నీ హృదయము అంతా కూడా దేవునికి సమర్పించి ఆరాధించాలి కదా. ఇప్పుడు ప్రభువుకు చెప్దాం మనం, ప్రభువా నీవే నా ఆధారము, ఆధారము నీవే, నీవే నాకు సమ నాకు సమస్తము, నాకు సమస్తము, నాకున్నదై నాకు ఉన్నవాడవు నువ్వు మాత్రమే. దయచేసి.